తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ పేరిట అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్లోబల్ సమ్మిట్ సంచలన పరిమాణాలకు వేదికైంది. రాష్ట్ర ప్రభుత్వం, ప్రముఖ జాతీయ, అంతర్జాతీయ సంస్థల మధ్య విద్యుత్ రంగంలో సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. ఈ భారీ పెట్టుబడులు ప్రధానంగా పంప్ స్టోరేజ్ ప్రాజెక్టుల్లో పెట్టేందుకు ఎంఓయూలు ఖరారయ్యాయి. రాష్ట్ర విద్యుత్ రంగంలో కొత్త శకానికి ఈ ఒప్పందాలు నాంది పలకనున్నాయి. అలాగే ఈ సమ్మిట్లో మరో భారీ ప్రాజెక్టుకు బీజం పడింది. ఫ్యూచర్ సిటీలో భారీ జూ పార్క్ నిర్మాణానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డితో వంతారా బృందం ఎంఓయూ కుదుర్చుకుంది. వంతారా అనేది ముంబైలోని జామ్నగర్ లో ఉన్న ప్రపంచంలోనే అతి పెద్ద ప్రైవేటు జంతు సంరక్షణ కేంద్రం. దీని నిర్వహణ బాధ్యతలను రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ తనయుడు అనంత్ అంబానీ నిర్వహిస్తున్నారు. వంతారాతో తెలంగాణ ప్రభుత్వం కుదుర్చుకున్న ఈ ఒప్పందం రాష్ట్రంలో పర్యాటక రంగంతో పాటు జంతు సంరక్షణకు కొత్త ఊపునివ్వనుంది. ఫ్యూచర్ సిటీలో ఏ స్థాయిలో ఈ జూ పార్క్ నిర్మాణం జరగబోతోంది, దీనికి సంబంధించిన ప్రణాళికలు ఎలా ఉంటాయి అనేది ప్రస్తుతం అత్యంత ఆసక్తికరంగా మారింది.